పురుషుడు చేసే పొరపాట్లు. పెళ్లి తర్వాత భార్యను ఎక్కువ రోజులు పుట్టింటిలో ఉంచడం. ఇది భార్యాభర్తల మధ్య ఉండే దూరాన్ని ఇంకా పెంచుతుంది. అలాగే తనకి పరాయి పురుషుల దగ్గరే అవకాశం ఉంది కాబట్టి పురుషుడు స్త్రీని పుట్టింటిలో ఎక్కువ రోజులు ఉంచకూడదు. కొంతమంది పురుషులు స్త్రీలను ఎక్కడికి తీసి వెళ్లకుండా ఇంటిలోనే ఉంచుతారు. ఇలా ఇంట్లోనే ఉండే స్త్రీలు తనని ఎవరో బాధించారు అనే భావనలో బతుకుతారు. ఇలా ఎక్కువ కాలం ఉండడం వల్ల స్త్రీకి జీవితం పైన విరక్తి కలిగి అవి గొడవలకు దారితీస్తాయి. కాబట్టి పురుషుడు స్త్రీలను అప్పుడప్పుడైనా బయటకు తీసుకువెళుతూ ఉండాలి. పూర్తి సంపాదన భార్య చేతికి ఇవ్వడం. పురుషుడు తన పూర్తి సంపాదన ఎవరికీ ఇవ్వకూడదు. అందులో కొంత మాత్రమే భార్యకు గాని తల్లికి గాని ఇవ్వాలి. మిగతా డబ్బు అయితే అవసర పరిస్థితిలోనే ఉపయోగించాలి.